హాయ్ అండి అందరికీ, మాతృమూర్తులు అందరికీ కూడాను, బంగారు తల్లులందరికీ కూడాను హ్యాపీ మదర్స్ డే అని చెప్తాను. యాక్చువల్గా I don't believe in Mother's Day, Father's Day, లేకపోతే ఇంకా ఏంటి వ్యాలంటైన్స్ డే, ఇవన్నీ నాకు ఇష్టం ఉండదండి. నేను రైట్ ఫ్రమ్ the beginning నేను ఇవన్నీ కూడాను నేను అసలు ఫాలో అవ్వను అనమాట. కానీ ఏంటంటే చాలామంది చేసుకుంటున్నారు, సరే నాకు ఇష్టం ఉన్నా లేకపోయినా మీ అందరికీ ఇష్టం కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ముఖ్యంగా మన లేడీసులో ఎంతో మార్పు వస్తే గనక మన పిల్లల్లో మార్పు వస్తుందండి. మన పిల్లలు మారాలంటే మనం మారాలి ముందు. ఏ విధంగా మారాలంటే కొన్ని పాయింట్లు చెప్తాను, గుర్తుపెట్టుకోండి మీరు చక్కగా. ఇవన్నీ కనుక మీరు కనుక ఇవన్నీ ఫాలో అయ్యారంటే, అర్థం చేసుకున్నారంటే, కనీసం అప్పుడప్పుడు గుర్తుపెట్టుకున్నారంటే మీ పిల్లలు చాలా చక్కగా ఉంటారు. ముఖ్యంగా ఏంటంటే ఆడపిల్లలు మగపిల్లలు అనే డిస్క్రిమినేషన్ అనేది పాటించద్దు. ఆ మగపిల్లాడు రాత్రి పోయాడు కదా వస్తాడు వాడే, లేకపోతే ఎక్కడొక్కడ ఫ్రెండ్ ఇంట్లో పడుకుంటాడు, మర్నాడు వస్తాడు, అట్లాంటివి చెయ్యొద్దు. ఎందుకంటే పిల్లలు ఇవాళ రేపు వాళ్ళ చెడు తిరుగుళ్ళు తిరుగుతున్నారు, వాళ్ళ చెడు చెడు స్నేహాలు చేసుకుంటున్నారు, డ్రగ్స్లోకి వెళ్ళిపోతున్నారు, తాగుతున్నారు, చిన్న చిన్న వయసులోనే తాగుతున్నారు. తాగటం తప్పని నేను అంటలేదండి. వాళ్ళు ఉద్యోగాలు చేసుకోమనండి, అప్పుడు తాగమనండి, వాళ్ళు సొంతగా సంపాదించుకున్నప్పుడు వాళ్ళు తాగమనండి. అంతేగాని ఇప్పుడు తల్లిదండ్రుల సంపాదన మీద ఆధారపడి తాగటం అనేది చాలా అసహ్యంగా ఉంటుందంట నేను. కాబట్టి వాళ్ళని డిస్క్రిమినేషన్ లేకుండా వాళ్ళని పిల్లల్ని కూడాను తొందరగా ఆడపిల్లల్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటారో, ఎంత తొందరగా ఇంటికి రమ్మంటారో వాళ్ళని కూడా మగపిల్లల్ని కూడా అలాగే చెప్పాలి. ఇంకొకటి ఏంటంటే భేషజాలు పోజులు ఎక్కువ వాళ్ళని చూసి వీళ్ళని చూసి ఆ పక్క ఆవిడికి అక్కడ అంతుంది, ఈ పక్క ఆవిడికి ఇంత ఉంది, మనకెందుకు లేదు అని 24 గంటలు ఒక నిరాశ నిస్పృహలో కొట్టుమిట్లాడద్దు. ముఖ్యంగా ఈ విషయంలో హస్బెండ్ని పీల్చి పిప్పి చేసి పీక్కుందిని రాచి రంపాన పెట్టద్దు అంట. ఎందుకంటే అతనికి కూడాను మంచి మంచి జీవితాన్నే లీడ్ చేయాలని ఉంటుంది. కానీ ఏంటంటే ఇట్లాంటి ఆడవాళ్ల మూలంగా ఏంటంటే లంచగొండితనాలు వెళ్ళిపోతారు, లంచగొండి మనుషులు అయిపోతారు. కాబట్టి వాళ్ళని కాస్త హస్బెండ్లని కాస్త భర్తల్ని చక్కగా మంచిగా చూసుకుంటూ ఉంటే మీ మీ రెస్పెక్టివ్ హస్బెండ్స్ అంటే మీ మీ యొక్క ఒక్కొక్కళ్ళ ఒక హస్బెండ్స్ని చక్కగా చూసుకోవాలి. చక్కగా చూసుకోవటం అంటే వేళకి అన్నీ అమర్చటమే, చక్కగా ఏదో చిన్నపిల్లల్ని లాలించి ముద్దు చేసినట్టు చేయమంటలేదు నేను. కాకపోతే ఏంటంటే వాళ్ళ అవసరాలు గుర్తించి వాళ్ళని ఊరికేను నాగింగ్ చేయకుండా, వాళ్ళని ఏదో వాళ్ళని సాధించి చంపుకు తినకుండా అవన్నీ చేయొద్దు. చాలామంది చేస్తారని కాదండి, ఎందుకంటే మనకి నేను చిన్నప్పటి నుంచి చాలా ఫ్యామిలీస్ చూశాను. అందరినీ నా చుట్టాల్లో చాలామందిని ఎంతోమందిని చూస్తూ ఉండేదాన్ని. కాబట్టి ఏంటంటే నాకు అక్కడ నచ్చేది కాదనమాట. ఇంకోటి ఏంటంటే భర్తలతో స్నేహం చేయండి, అంతేగాని వాళ్ళ మీద పితూరీలు చెప్పి వాళ్ళ మీద పిల్లల్ని సిఐడి తనంగాను చేయించి వాళ్ళ పిల్లలు ఒరే మీ నాన్న అక్కడికి వెళ్ళారా, దాంతో మాట్లాడాడా, ఎవరితో మాట్లాడాడు, ఇట్లాంటి పిల్లలకి కనుక చేస్తే ఏంటంటే పిల్లలకి తండ్రికి దూరాలు పెరిగిపోతూ ఉంటాయి. ఇవాళ రోజున ఏ పిల్ల పిల్లాడు కూడా, ముఖ్యంగా మగపిల్లలైతే తండ్రితో మాట్లాడుకుని తండ్రికి తన తన మనసులో ఉన్న విషయం చెప్పటానికి భయపడతాడు. అది అలా చెప్పాల్సి వస్తే తల్లికి చెబుతాడు, తల్లిని మెసెంజరు చేస్తాడు. కాబట్టి ఏంటంటే మీరు మెసెంజర్లు అవ్వద్దు. తండ్రికి బిడ్డలకి మధ్యలో భార్యలు మెసెంజర్లు అయినంతకాలం ఏంటంటే వాళ్ళ దూరాలు చాలా అవి పాడైపోతాయి. ఇంకోటి ఏంటంటే ఎప్పుడైతే ఈ తల్లి చనిపోతుందో భర్తలకి నన్ను పిల్లలకి చాలా దూరాలు ఎక్కువైపోతాయి. ఆ భర్త ఇంకొక పెళ్లి చేసుకునే సందర్భం ఏర్పడుతుంది ఈ పిల్లలు దూరం అయిపోవటం మూలంగా. ఇంకోటి ఏంటంటే ఈ పిల్లలు కూడా ఏంటంటే తండ్రికి చాలా దూరం అయిపోతూ ఉంటారు. ఇవి చాలా దూరం ఆలోచిస్తే కనుక ఎన్నో సమస్యలు ఉంటాయి. కాబట్టి ఏంటంటే నేనే పెద్ద తోపుని, నేనే పెద్ద తెగోదారిని, నేనే వీళ్ళ మధ్యలో నేను చాలా బ్రిడ్జిగా ఉన్నాను, ఇట్లాంటి మాటలు ఇట్లాంటి ఆలోచనలు పెట్టుకుంటే ఒక గృహిణి, ఇది చాలా ఒక తల్లి, ఇవి చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే పిల్లలకి ఫ్యూచర్లో వాళ్ళకి తండ్రి ప్రేమ సరిగా అందదు అంట నేను. కాబట్టి ఏంటంటే ఇవన్నీ ఆచితూచి చేయాల్సింది. ఇంకొకటి ఏంటంటే చాలామంది ఊరికూరికే ప్రతిదానికి బ్యూటీ పార్లర్కి వెళ్ళిపోతాము, లేకపోతే వాళ్ళు అలా ఉన్నారు, వీళ్ళు ఇలా ఉన్నారు, ఆవిడ అమ్మాయి ఆ హెయిర్ కట్ చేయించుకుంది, ఈవిడ అట్లా. బ్యూటీ పార్లర్కి వెళ్ళక్కర్లేదండి. ఇంట్లోనే మన కిచెన్లో ఎన్నో రకరకాల బోలెడు బోలెడు వస్తువులు ఉంటాయి. ఏదైనా మీకు కావాలంటే మీరు అడగండి, నేను చెప్తాను ఎట్లా ఏం చేయాలి ఏంటనేది. నేను ఎప్పుడు బ్యూటీ పార్లర్కి వెళ్ళనండి. నేను అసలు హెయిర్ కట్కి వెళ్ళేదాన్ని, ఇప్పుడు కూడా ఇవాళ ఈ మధ్యకాలంలో వెళ్ళటం లేదు. అయితేనండి బ్యూటీ కాన్షియస్నెస్ ఎక్కువ వద్దు, లేకపోతే ఎడ్డితనం కూడా ఎక్కువ వద్దు అంట నేను. మరీ ఎడ్డి మొహాలు వేసుకుని కూర్చోవద్దు. చక్కగా ఉన్నంతలో చక్కగా మనకి ప్రతి మనిషికి రంగుతో పని లేదండి. ప్రతి మనిషికి భగవంతుడు చక్కటి ముఖ కవళికలు, చక్కటి ఫీచర్స్ ఇస్తాడు. దాన్ని మనం మెరుగు పెట్టుకోవటమే. ఎట్లా మెరుగు పెట్టుకోవాలి అంటే మన నడవడికతో, మన బాడీ లాంగ్వేజ్తో, మన లాంగ్వేజ్తో, మన ప్రవర్తనతో మనం అదే అందం వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఏదో కాస్మెటిక్స్తో అందం వస్తుంది అనుకుంటే అందంగా ఉండాలి. ఏదో ఐబ్రోస్ దిద్దుకోవటం, చిన్న లిప్స్టిక్ ఒకటి వేసుకోవటం వల్ల చాలా బాగానే ఉంటుంది. అంతకంటే అవసరాలు ఏం లేవు. అట్లా ఎందుకండి అసలు ఇవన్నీ ఎందుకండి?
అని అంటారు కొంతమంది. ఎడ్డిగా ఉంటే ఏంటంటేనండి, చిన్న పిల్లలు కూడాను అసహించుకుంటారు ఎడ్డితనంగా. ఒక మాట చెప్తాను, చక్కటి ఒక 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 అందంగా ఉన్న ఒక లేడీ కనిపిస్తే చిన్నపిల్లలు చక్కగా ఆ లేడీ పలకరించకపోయినా చిన్నపిల్లలు పలకరిస్తారు. ఎందుకు అంటే ఆ రేడియేషన్ అనమాట. ఆ రేడియేషన్, ఆ వైబ్రేషన్ అలాంటిది అనమాట. చక్కటి అందంగా ఉన్న వాళ్ళని ఎప్పుడు కూడాను చక్కగా పలకరిస్తారు అందరూ కూడాను. చిన్న చిన్న పిల్లలు, జంతువులు, ముసలి వాళ్ళు, బాగా బాగా అందమైన వాళ్ళు, అఫ్కోర్స్ అందమైన వాళ్ళని అందమైన ఆ వయసుకు తగ్గ వాళ్ళు లైక్ చేస్తారు. అది మామూలు ఒక న్యాచురల్ టెండెన్సీ. కానీ ఏంటంటే ఇట్లాగూ మనం చక్కగా ఒక డీసెంట్గా ఒక చక్కగా మనకి భగవంతుడిచ్చిన ఈ ముఖ కవళికలు కావచ్చు, లేకపోతే ఈ ఫీచర్స్ కావచ్చు, చక్కగా చక్కగా పెట్టుకుంటే ఏమవుతుందంటే చక్కగా నీట్గా చక్కగా మనల్ని మనం చక్కగా ప్రజెంట్ చేసుకున్నట్టు అవుతుంది అనమాట. ఇంకోటి ఏంటంటే కిచెన్లో చక్కగా గబగబగా గంటలతో గంటలు గంటలు చేస్తే వంట అవ్వదండి. ఏదో ప్లాన్ చేసేసుకోవాలి ముందు. రేపు రేపు ఏం చేయాలి మనం అనేది దానికి ప్లాన్ చేస్తే ఏం కూరలు ఉన్నాయి, ఏం పప్పు ఉన్నది, ఏం చేయాలి, ఏమన్నా తెప్పించాలా బయటకు అనేది అంటే బయట నుంచి ఇవాళ సాయంకాలం ఆలోచించుకుంటే రేపు పొద్దున వంట తొందరగా ఒక గంటలో అరగంటలో అయిపోతుంది. ఎంత పెద్ద వంట అయినా, ఎంత పెద్ద అయినా ఒక కుక్కర్ వేసేస్తారు, పప్పు ఉడికిపోతుంది. రైస్ కుక్కర్ వేస్తారు, రైస్ ఉడికిపోతుంది. ఒక కూర ఒకటేరు ఏదో కూర కట్ చేసుకోవటం, తిరగమోతేయటం, అంతకంటే ఏం ఉండదు. కాబట్టి ఏంటంటే ఈ వంటింట్లో ఎక్కువ ఏదో చాలా అక్కడ ఏదో తెగబడిపోయి వంటింట్లో అంతంత పనులు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా మనకి ఏదో సరదాగానో, ఏ మధ్యాహ్నం ఏ పకోడీలో ఏ కారపూస ఏదైనా, ఇక్కడ కారపూస కూడా ఇంతంత ఇంతంత చేసుకుంటారండి. ఊరికే టీకి ఒక 4 కారపూస ఎన్ని కావాలో అన్ని చేసేసుకుంటే చాలా బాగుంటుంది, చక్కగా బాగుంటుంది. అట్లాగూ అది కూడా అలవాటు చేసుకోవాలి. అంతేగాని కారపూస అనగానే మొహం మొత్తుతుందనమాట, అబ్బా ఈ పీడ ఇంత పీడానా అని. ఆ రోజుకి ఏం కావాలో అది చేసుకోండి. నలుగురు పిల్లలు, ముగ్గురు పిల్లలు, ఇద్దరు పిల్లలు ఉంటే వాళ్ళకి తలా ఒక రెండు రెండు ఒక పీసెస్, మీకు రెండు రెండు పీసెస్ అయిపోయాయి. అంతేగాని ఓ ఇంతంత ఇంతంత చేసుకోవాల్సిన, సరే మనకి ఏదన్నా మనకి ఒక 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 సహాయం ఎవరన్నా ఉంటే చేసుకోవచ్చు, తప్పు లేదు. కానీ ఏంటంటే ఒక పూట దానికి కేటాయించుకోవచ్చు. అంతేగాని ఏదో మనం చాలా బాగా చేసుకోవాలి, చాలా చాలా ఇదిగా చేసుకున్నాం అని చెప్పి మనం ప్రతిదీ కూడా చిన్న చిన్న ఆశలు సరదాలు కూడా చంపుకోవాల్సిన అవసరం లేదు. ఇట్లాగూ ఈ కారపూస ఈ చిన్న చిన్నవి ఏమన్నా ఉంటే అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు అనమాట సరదాగా, ఇంకా ఇంతంత ఇంతంత పిండి పెట్టుకోకుండా. సో ఇంకొకటి చాలా చాలా విషయాలు నేను ఆ లేడీస్ నేను మిమ్మల్ని నేను అడ్రస్ చేయాలనుకుంటాను. కానీ ఇవాళ లేడీస్ డే, ఇవాళ మదర్స్ డే కాబట్టి ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా గుళ్ళకి వెళ్ళటాలు తగ్గించేసేసుకుంటే బెటర్ నా ఉద్దేశం. గుళ్ళకి వెళ్ళాలి అంటే ఒకటే పని చేయండి, ఒక చక్కటి కొబ్బరికాయ తెప్పించుకోండి, హాయిగా అమ్మవారినో లేకపోతే వెంకటేశ్వర స్వామినో మీరు కొలిచే దేవుణ్ణి చక్కగా నీట్గా పెట్టి 4 పువ్వులో లేకపోతే పువ్వులు లేకపోతే ఆకులో దొంగతనాలు చేసేసి పువ్వులు దొంగతనాలు చేసుకుని పోతూ ఉంటారు. వాళ్ళ పెరటి దొడ్లో లేకపోతే వాళ్ళ గోడ కాంపౌండ్ వాళ్ళ మీద వీళ్ళ ఇట్లాంటి దరిద్రపు గుట్టు పనులు అసలు ఎప్పుడు కూడా మీరు చెయ్యొద్దు, పిల్లల చేత చేయించొద్దు. దేవుడికి చక్కగా ఏదో చిన్న ఒక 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 కొబ్బరికాయ కొట్టుకుంటే అదే కొబ్బరికాయ మనం వంటలో వాడుకోవచ్చు, అదే కొబ్బరి పచ్చడో ఇంకోటి ఏదో చేసుకోవచ్చు, హాయిగా బాగుంటుంది చక్కగా. కాబట్టి ఇట్లాగూ గుళ్ళకి గోపురాలకి వెళ్ళే దానిలో టైం వేస్ట్ అయిపోతుంది. అక్కడ జరిగి చచ్చేదే ఉండదు. అక్కడ దేవుడు, అక్కడ ఉన్న దేవుడే మన ఇంట్లోనూ ఉంటాడు, మన ఇంట్లో ఉన్న దేవుడే మన మనసులో మన గుండెలో ఉంటాడు. కాబట్టి ఏంటంటే ఇదొకటి నుండి ముఖ్యంగా ఈ కనిపించిన స్వాములను మొక్కటం, ఈ దరిద్రపు యధవలందరూ స్వామి డ్రెస్సులు వేసుకుని ఈ మధ్య తయారయ్యారనమాట. కాబట్టి ఏంటంటే వాళ్ళని యధవల్ని అసలు ఎంటర్టైన్ చేయొద్దు. వాళ్ళని చూస్తే మటమటలాడించుకుని అవతలకి వెళ్ళిపోండి, అసహించుకోండి అంతే. అందరికీ చెప్పండి, ఈ చండాలుడు వాడు చండాలుడు, వాడిని అసలు ఎంటర్టైన్ చేయొద్దని చెప్పి. ముఖ్యంగా ఈ లేడీస్ మూలంగానే ఈ స్వామీజీలు అందరూ పెట్టరేగిపోతున్నారు, చెలరేగిపోతున్నారు అంటాను. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా లేడీస్తోనే ఒక సొసైటీ, మంచి సొసైటీ జరుగుతుందండి, ఒక మంచి సొసైటీ ఏర్పడుతుంది. లేడీస్ వల్లనే సొసైటీలు నాశనం అయిపోతాయంట, మగాళ్ళందరూ నాశనం అయిపోతారంట. కాబట్టి లేడీ బాగుంటే సొసైటీ బాగుంటుంది, సొసైటీ బాగుంటే దేశం బాగుంటుంది. ఇంకా కుదిరినప్పుడు ఏదైనా ఇంకొక మంచి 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 చాలా విషయాలు చెప్తాను నేను. మరి ఈ వీడియో నచ్చితే కనుక, మీకు నచ్చితే కనుక నాకు మంచి ఎంకరేజ్మెంట్ దొరికింది, నన్ను you go ahead అంటున్నారు వీళ్ళు అంటే ఇంకా మంచివి అప్పుడప్పుడు చెప్పడానికి ట్రై చేస్తాను. మీరు కూడాను వితౌట్ ఎనీ హెజిటేషన్ నన్ను ఫలానాది ఈ విషయాన్ని గురించి మాట్లాడండి, ఆ విషయం గురించి మాట్లాడండి అంటే నేను తప్పకుండా మాట్లాడతా. కాబట్టి అందరు కూడా హాయిగా ఉండండి. ఏదో కొంపలంటుకు పోయి గబగబా గబగబా పరుగులు పరుగులు తీయక్కర్లా, దేనికి కూడా ఆనందంగా నిదానంగా ఆలోచిస్తే అన్నీ కూడాను అర్థమైపోతాయి. కాబట్టి ఏంటంటే ఏదో మనం బాగాలేము అంటే మనం బాగున్నాం, మనం మరీ ఎడ్డిగా ఉండక్కర్లా, మనం మరీ ఎడ్డిగా ఉండొద్దు, మరీ ఏదో షోకులు పోయి మరీ పిచ్చి వేషాలు వేయక్కర్లా. చక్కగా ఒక హోమ్లీగా చక్కగా ఉండాలి, చక్కగా ఉండాలన్నమాట. ఈ ఆడ మనిషి తల్లి ఎప్పుడైతే ఇంట్లో ఒక లక్షణంగా ఉండి ఒక మంచి మర్యాద, ఒక చక్కటి సత్ప్రవర్తన అంటే ఏంటంటే అయిన దానికి కాని అబద్ధాలు ఆడతారు లేడీస్, అట్లా ఆడకుండా నాటకాలు ఆడకుండాను అట్లా డ్రమాటిక్ ఈ సీరియల్స్ చూడటం మానేసేసేయాలి. ఆడవాళ్ళు ఇవన్నీ చూడటం మానేసేయాలి. మన సెల్ఫ్ గ్రూమింగ్లో మనం నిమగ్నం అయిపోవాలి. అప్పుడే మన కుటుంబాలు బాగుంటాయి. అంతేగాని తెల్లవారి లేచినప్పటి నుంచి నువ్వు మొబైల్స్ పట్టుకుని, లేకపోతే టీవీలు పట్టుకుని, టీవీ సీరియల్స్ పట్టుకుని ఇవన్నీ పెట్టుకుంటే మన కుటుంబాలు సరిగా సాగవండి. కాబట్టి ఇవన్నీ కూడా చేస్తూ ఉండండి. హ్యాపీ. మీరందరూ కూడాను చక్కటి మదర్సు, మంచి మంచి మీ డెడికేషన్, మీ అందరికీ చాలా మంచి ఓర్పు ఉన్నది, చక్కటి తెలివితేటలు. ఆ తెలివితేటల్ని మంచిగా పెట్టుకోండి అంటున్నాను నేను. మంచిగా మీకు ఉపయోగపడాలి, మీ కుటుంబానికి ఉపయోగపడాలి, మీ కుటుంబం అప్లిఫ్ట్మెంట్ కోసం ఉపయోగపడాలి, మీ పిల్లల భవిష్యత్తు కోసం ఉపయోగపడాలి. కాబట్టి ఏంటంటే ఈ వీడియో ఇంతటితోనే ఆపేసేస్తాను. ఇంకా చాలా విషయాలు చెప్పాలనుకుంటున్నాను కానీ పెద్దదైపోతున్నది ఈ వీడియో. కాబట్టి ఏంటంటే దీంతో ఇంతవరకు ఆపేస్తున్నాను. Happy mother's day. హాయిగా హ్యాపీగా ఉండండి, చక్కగా ఉండండి, చక్కగా తినండి, చక్కగా చేయండి, వంటలు చేయండి, చక్కగా తినిపించండి, తినండి. అన్నీ కూడా ఎక్సెస్గా ఏది కూడాను ఎక్సెస్గా ఇండల్జ్ అవ్వద్దు అంట అనమాట. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Happy Mother's Day to you all అండి. బాయ్ అండి. Love you all. Bye.